Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు రాజమహేంద్రవరం నగర ప్రజలు అత్యధికంగా ఎదుర్కొంటున్న చాలా పెద్ద సమస్య ట్రాఫిక్. ఈ ట్రాఫిక్ అనేది చాలామంది అధికారుల లేకపోతే నాయకుల స్వార్థం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటారా, మీరు ఒకసారి మన నగరాన్ని గమనించినట్టయితే ఉన్న ఏ షాపింగ్ కాంప్లెక్స్ కావచ్చు, ఏ హాస్పిటల్ కావచ్చు, ఎక్కడా కూడా పార్కింగ్ అనేది ఉండదు. ముఖ్యంగా చాలా హాస్పిటల్స్ అయితే పార్కింగ్లోనే వాళ్ళ రిసెప్షన్స్ని నిర్వహిస్తున్నారు. ఇటువంటి సందర్భంలో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నాయి. ఏ నాయకులు కానీ ఏ అధికారులకు కానీ ఇది పట్టడం లేదు. ఇక్కడ ఈరోజు ఒక అంశాన్ని మీరు గమనించినట్టయితే రాజమహేంద్రవరం నగరంలోని ఒక ప్రముఖ హోటల్, ఆ హోటల్కు ఎటువంటి పార్కింగ్, కనీసం టూ వీలర్ పార్కింగ్ లేదు. రోడ్డుకి అటు ఇటు రెండు వైపులా కూడా రెండు లైన్లుగా పెట్టి రోడ్డు అంతా కూడా ఆ హోటల్ వాళ్లే పార్కింగ్ ఉపయోగించుకుంటున్నారు. అధికారులు మామూలు మత్తులో ఉండడం వల్ల ఇలా జరుగుతుందని పలువురు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే ఏదైనా వ్యాపార నిర్వహణకి కొంత పార్కింగ్ అనేది ప్లేస్ అనేది అవసరం అవుతుంది. కానీ ఈ వ్యాపారం చేసేవాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితులను కూడా ఆ పార్కింగ్ మీద దృష్టి పెట్టకపోవడం వల్ల ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఎందుకంటే ఎవరైనా వెళ్ళాలంటే ఆ హోటల్ దాటుకునే వెళ్ళాలి. ఇది స్థానిక రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ దగ్గరలో ఉండడం, అక్కడ గడ్డర్లు ఒకటి వేయడం, వీళ్ళు అలుసుగా తీసుకుని వాళ్ళ యొక్క వ్యాపార కార్యకలాపాల మీద మాత్రమే దృష్టి పెట్టి వచ్చే కస్టమర్స్ వెహికల్స్ ఎక్కడ పార్క్ చేస్తారు ఏంటనే దాన్ని కనీసం దాని గురించి ఆలోచన చేయకపోవడం, పైగా లోపల చెత్త అంతా కూడా డైరెక్ట్గా రోడ్డు మీదే వేయడం, ఇది పలు విమర్శలకు తావిస్తుంది. ఎప్పటికైనా నిద్ర లేదా మామూలు మత్తులోంచి అధికారులు బయటకు వచ్చి సదరు ఇలాంటివి ఎక్కడెక్కడున్నా సరే ఆ ట్రాఫిక్ నియంత్రణ విషయంలో దృష్టి పెట్టాలని పలువురు కోరుతున్నారు.